యాదగిరి కొండపైన గుట్టపైన ప్రెస్ మీట్ పెట్టదు, ఏది రాజకీయ నాయకులు ప్రెస్ మీట్ పెట్టొద్దని ఆల్రెడీ ప్రోటోకాల్ ఉన్నది. అది ఫస్ట్ ఉల్లంఘించింది నువ్వు. ఇలా అక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతీసి ఇలా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాలకు గుట్టపైన ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టొద్దని అసలు నీకు ఫస్ట్ అది ప్రోటోకాల్ నువ్వు తెలుసుకో. ఆయన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు మొన్న కళ్యాణం రోజు ఏది ప్రోటోకాల్ తప్పింది, ప్రోటోకాల్ తప్పింది అంటున్నావు. అదే భద్రాచలం బ్రహ్మోత్సవాల్లో కేసీఆర్ మనవడు స్కూల్ పోయే అబ్బాయితో పట్టు వస్త్రాలు పంపించిండు. అప్పుడు లేదా ప్రోటోకాల్? మీ కొండపైన యాదగిరిగుట్ట పైన శిలాఫలకాల పైన కేసీఆర్ ప్రోటోకాల్ బొమ్మేసుకున్నప్పుడు మీకు ప్రోటోకాల్ అవుపించలేదా? ఏదో రాజకీయ ఉనికి కోసం కాపాడుకుంటందుకే ఓన్లీ బురద చల్లుతున్నారు తప్ప మహేందర్ రెడ్డి గారు మీకు ఇది మంచిది కాదు. రాజకీయాలు చేస్తే
ఆయన సొంత జాగా కట్టి ఇక్కడ స్థానికులు రౌతులు మోసి గుట్టలు మోసి వాళ్ళు అందరూ దాన్ని డెవలప్ చేసిర్రు. అంతకుముందుకు లేదా గుడి లేదా? అప్పుడు ఇంతమంది జనం రాలేదా? ఈ రోజు కేసీఆర్ కట్టించారని చెప్తున్నారు. అట్లాంటి మాటలు బంద్ చేయాలి. కేసీఆర్ సొత్తు కాదు, మహేందర్ రెడ్డి సొత్తు కాదు, ఇది జనం, పబ్లిక్లు, యాత్రికులు ప్రతి ఒక్క రూపాయి మామూలు జనం నుండి కూడా పబ్లిక్ అంతా సంపాదించిన పైసలతోటి కట్టించిర్రు. ఈ రోజులలో ఏ సీఎం ఉన్నా కానీ చేస్తారు. అట్లాంటి మాటలు బంద్ చేయాలి. గుట్ట పైన పోయి స్లోగన్స్ ఇచ్చుడు పద్ధతి కాదు. అట్లాంటివి మానుకో. నీకు దమ్ముంటే కింద పెట్టు ప్రెస్ మీటు, పైన కాదు. పైన రాజకీయం చేయొద్దు. ప్రతి ఒక్కరు ఏ పార్టీలకు అతీతంగా అందరు వచ్చిర్రు, వైభవంగా జరిగింది. ఈ వైభవంగా చూసి ఓర్వలేక ఇట్లాంటి నాయకులు ఇట్లాంటి వైభవంగా చేసేదాకా గతంలో.
అదేవిధంగా 100 కేజీల బంగారు తాపడానికి రావడం జరిగింది. దాన్ని ఏం చేసినట్టు ఆ లెక్కలు మీరే చెప్పాలి. గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు చెప్పాలి, అదేవిధంగా అప్పుడున్న ఈవో గీతారెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు గతంలో ఉన్న ఈవో గారు ఎక్కడైతే ఎంతైతే హ్యాండ్ ఓవర్ చేసిరో దానికి కొంత కలిపి బంగారు తాపడం చేయడం జరిగింది. ఆ లెక్కల బాధ్యత అంతా మీది. ఏది చెప్పకుండా ఏది చేయకుండా రికార్డ్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది మీరే. దాని లెక్కలు కూడా మీరే తేల్చాలి. మంచి విషయాన్ని ప్రజలందరికీ కూడా చెప్పారు 100 కేజీలు వచ్చిందని. ఆ 100 కేజీల లెక్క కూడా మీరే తేల్చాల్సిన బాధ్యత మీ పైన ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.